అధైర్య పడవద్దు, అండగా ఉంటామన్నారు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పసునూరు నవీన్ కుమార్. పాలకుర్తి మండలం ఎల్లరాయని తొర్రూరు గ్రామంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి కొంతమంది అక్రమంగా ఉంటున్నారన్న నెపంతో పోలీస్ బందోబస్తుతో రెవెన్యూ సిబ్బంది పేదవాళ్ల ఇండ్లను ఖాళీ చేయించడం దారుణమన్నారు. స్థానిక బీఆర్ఎస్ నాయకులు బాధితులతో కలిసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. గ్రామ సభ తీర్మానం మేరకే పేదలకు ఇండ్లు కేటాయించడం జరిగిందన్నారు. ఈ రాజకీయ కక్షతో ఇల్లు ఖాళీ చేయించడం కాంగ్రెస్ నాయకులకు తగదన్నారు. బాధితులు ఎవరు అధైర్యపడవద్దు, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సహకారంతో పేదలకు అండగా ఉంటామన్నారు.
వాళ్ళ బాధ వాళ్ళ గ్యాస్ వస్తుందా, పెట్రోల్ వస్తుందా అంటే మేము ఎటువంటి అవసరం లేదమ్మా. ఆ అస్యూరెన్స్ మా తహసీల్దార్ దగ్గరికి పోదాం, మాట్లాడదాం. మీకు ఇచ్చిన వీళ్ళని గుంజుకునే ఉద్దేశం ఆయన కూడా లేదు.
లేదు,
అది ఆ కోణంలో ఏం చేస్తున్నాడో సార్ని అడుగుదామని వచ్చినాం, అంతే కదమ్మా
నేను చెప్తున్నా, ఇప్పుడు ఎవరైతే ఉంటున్నా లబ్ధిదారులు వాళ్ళకి ఎట్టి పరిస్థితులు పోదు.
సార్.
వాళ్ళు ఎలిజిబుల్ అయితే కంపల్సరీ వచ్చేస్తే వాళ్ళు.
ఈరోజు జనగామ జిల్లా పాలకుర్తి మండలంలోని తొర్రూరు డబల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటున్న నిరుపేద కుటుంబం చెందిన వాళ్ళందరినీ కూడా ఇలా అధికారులు వచ్చి పోలీసును పెట్టి వాళ్ళ సామాన్లు గీమాన్లు ఏమున్నా కూడా ఇంతకుముందు దయాకర్ రావు గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో డబుల్ బెడ్రూమ్ స్కీమ్ తీసుకొచ్చి అక్కడ నిరుపేద కుటుంబాలకు ఇండ్లు లేని వాళ్లకు ఇండ్లు ఇవ్వాలని ఒక ఆలోచనతోటి దయాకర్ రావు గారు 15 గ్రామాలలో ఇండ్లు నిర్మించి సుమారుగా 530, 540 ఇండ్లు ఇలా పేదలకు కట్టిస్తే ఇవాళ ఒక 20 ఇండ్లు నిరుపేదలకు తొర్రూరు గ్రామంలో కట్టించిన తర్వాత ఇవాళ 2020-22 సంవత్సరంలోనే అక్కడ గ్రామసభ పూర్తి చేసి బెనిఫిషియల్ ఎంపిక జరిగినాక ఆ రోజు సర్టిఫికెట్లు ఇవ్వలేదు. మా ద్వారా సర్టిఫికెట్ ఇవ్వాలనే ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఏం ఆలోచన చేసిండ్రో వాళ్ళందరూ కూడా సామాన్లు బయటేసి వాళ్ళ నిరుపేదలైనటువంటి ఇలా వర్షం పడతా ఉన్నది, వాళ్ళందరి మొత్తం సామాన్లు, ఇంట్లో బియ్యము, కూరలు, కూరగాయలు, స్టవ్లు గివ్వులు అన్ని కూడా పూర్తి స్థాయిలో బయటపడేసి పోలీసు వాళ్ళు ఇలా చేయడం సమంజసం కాదు. ఒకవేళ కక్ష రాజకీయాల ఆలోచన ఉన్నప్పుడు మీరు ఒకవేళ మీ చేతుల మీదగానే పట్టాలు ఇవ్వాలి. 2-3 సంవత్సరాల నుంచి వాళ్ళ అలా నివాసం ఉంటున్న వారికి ఒక సర్టిఫికెట్ల పేరుతోటి వాళ్ళని బయట వేయడం సమంజసమైన విషయం కాదు. ఒకవేళ మీకు రాజకీయాలు చేయాలంటే దయాకర్ రావు గారి మీద కోపం, కేసీఆర్ గారి మీద కోపం ఉంటే ఇవి నిరుపేదలు ఎవరు కూడా దయచేసి మీరు ఇబ్బంది పెట్టకుండా ఇప్పుడు ఇంతకాలంగా 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి ఇంట్లో ఉంటున్న ప్రతి గ్రామంలో సుమారుగా 17 గ్రామాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించినాం. వాటన్నింటిలో కూడా ఎక్కడ కూడా సర్టిఫికెట్లు ఇవ్వలేదు. గ్రామ సభ ద్వారా ఎంపిక చేసిన వాడిని కూడా ఎంఆర్ఓ గారి దగ్గర పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గరనే సర్టిఫికెట్లు ఉన్నాయి తప్ప ఎవరు కూడా బెనిఫిషియర్కి అందజేయలే. కావాలని ఒక కక్ష రాజకీయాలకు పూనుకొని ఈ రోజు ఈ రకంగా కాల్ చేయించడం సమంజసం కాదు. మీరు కూడా మంచి మానవత్వంతో ఆలోచన చేసి నిరుపేదమైన వీళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చి ఉన్న ఆ ఇదివరకు బెనిఫిషియల్ ఇచ్చిన ప్రకారం వాళ్ళ డ్రాలో వచ్చిన ప్రకారం వాళ్ళకి ఎవరైతే ఆ ఇళ్లలో ఉన్నారో నిరుపేదలకు వాళ్ళకి ఇల్లు కేటాయించాలని తహసీల్దార్ కూడా మనం ఈ బాధితుల తరపున వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మిగతా గ్రామాలలో కావాలని కొంతమందిని పార్టీలకు రావాలనే ఆలోచనతోటి లేకుంటే డబుల్ బెడ్రూమ్ పోతుందని కొంచెం భయపడుతూ చేస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళందరూ కూడా చెప్పేది ఒకటే, మీరు మంచితోటి మానవత్వంతో ఆలోచించి నిరుపేదమైన కుటుంబాలకు చెందిన వారికి ఇంతమంది మేమైతే 16 గ్రామాలలో ఈ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కట్టడం జరిగింది. దయాకర్ రావు కూడా సొంత ఖర్చులతో కొన్ని దిక్కుల స్థలం లేకున్నా కూడా ఆయన స్థలం ఇప్పించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించుకునే కార్యక్రమం కూడా చేపట్టిండ్రు. మీరు కావాలంటే ఇంకా 500 కాదు, ఇంకో 500 ఇండ్లు తెచ్చి ఇంకా ఇటువంటి నిరుపేదలకు ఎంతో మంది కూడా మీరు సాయం చేసి ఇంకో 500 ఇండ్లు కట్టి వాళ్ళకు కూడా ఇవ్వాలి తప్ప వాళ్ళ మీద మా మీద కక్షతోటి వాళ్ళ ఇల్లు ఖాళీ చేసే కార్యక్రమం చేయొద్దు. దయచేసి వాళ్ళ ఇల్లు వాళ్ళు కేటాయించి వాళ్లకు నిరుపేదలకు మీరు కూడా న్యాయం చేసి మీరు కూడా ప్రభుత్వం తరపున మేము ఇచ్చినామనే ఆలోచనతో చేయాలని ఈ ఎవరి తరపున కూడా మీరు ఎవరు కూడా కాల్ చేసిన ఎవరు కూడా దయచేసి ఇక్కడ ఉన్న బాధితులు కూడా మీరు ఎవరు కూడా ఆధారపడొద్దు. మేమందరం కూడా దయాకర్ రావు గారు చెప్పిండ్రు, వారు కావాలంటే సార్ కూడా వస్తా అన్నారు. మేమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో దయాకర్ రావు గారు కట్టించిన ఇల్లు కాబట్టి మేమందరం కూడా మేము వెనక ఉంటాం. మీరు ఎవరు కూడా భయపడాల్సిన ఆలోచన మీకు ఎవరు కూడా అవసరం లేదు. మీకు ఎవరైతే లిస్ట్ ద్వారా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇస్తారు తప్ప వాళ్ళు ఎవరితో కూడా ఏం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా పేరు పేరున.